నా పేరు కళ్యాణ్ శ్రీనివాస్, నాది తెలంగాణ హక్కుల పోరాట సమితి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నా. ఇక్కడ బీబీజే ఆల్ ఇండియా బీబీజే సేవా సంఘం ఆహ్వానం మేరకు నేను ఈ మీటింగ్కి రావాల్సి వచ్చింది. మరి నేను కూడా ఈ సంఘంలో ఈ మధ్యలోనే చేరి నేను పనిచేస్తూ ఉన్నా. మరి వేదికపై ఉన్న కేడి గారి గారికి, అదేవిధంగా బీఆర్కే గారికి, మా మిత్రుడు మిరియాల వెంకట్, నిద్ర లేచి పొద్దున్నే నిద్ర లేచి ఫోన్ ఆన్ చేసి వాట్సాప్లో పోయేసరికి మనకు ముందుగా సుప్రభాతం లాగా వినించే గొంతు మోతె భిక్షం గారిది. Welcome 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 అని చెప్పి మనందరిని నిద్రల్ని లేపే మా మోత భిక్షం గారు. అదేవిధంగా మరి తెలంగాణ నుంచి ఈ సేవా సంఘంలో పదహారు మందిలో ముఖ్యుడిగా పనిచేస్తున్న మరి మా మహబూబ్ నగర్ జిల్లా వ్యక్తి సిరిగిరి విజయ్ గారు, అదేవిధంగా తూర్పాటి మొగులాలి, వీళ్ళందరి ఆలోచన మేరకు మరి పదహారు మంది కలిసి ఈ సంఘాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి ఎవరైనా సరే మనం మాట్లాడుకునేది ఏంటంటే, ఒక వ్యక్తికి పండు తినాలి అని ఆలోచన వస్తే చెట్టు నాటాలి అనే ఆలోచన వస్తుంది. ఆ చెట్టుకు కాసే ఫలాలు అతన్ని తింటడా తినడా తర్వాత సంగతి, కానీ చెట్టు నాటితే ఆ పిల్లలో మనమలో మనమ సంతానమో ఎవరో ఒకరు ఆ పండ్లు తింటారు కదా అనే ఆలోచన మరి కొంతమందికే వస్తుంది. మరి బీబీజే సేవా సంఘంలో ఉద్యమ సంఘాలు చాలా ఉన్నాయి. ఆ ఉద్యమ సంఘాలు జాతి కోసం పోరాడుతుండొచ్చు, కానీ జాతిలో ఉన్న మన బీద జంగాల కోసము మరి వాళ్ళకి ఏది ఏమైనా మరి డబ్బు రూపేణా ఆర్థిక రూపేణా వాళ్ళకు చేయాలనే ఆలోచన అది కొంతమందికే వస్తుంది. అది ఈ పదహారు మందికి వచ్చిందని చెప్పనని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. మిత్రులారా, బీబీజే సేవా సంఘం అనేది ఇంతింతై వటుడింతై అన్నట్టుగా ఇది చాలా ముందుకెళ్తుంది. మరి ఇది మూడవ సంవత్సరము మరి ఇది సమా సమావేశం మనం జరుపుకుంటా ఉన్నాం. ఇక్కడ మొన్నటికి మొన్న ఒక లక్ష రూపాయలు వేరే వాళ్లకు మన సంఘం తరఫున ఇవ్వడం జరిగింది. అట్లా ఒక యాభై మందికి చేసిర్రు, మన సంఘం తరఫున చేసిర్రు. మరి ఇన్ని సంఘాలు ఉన్నాక మరి ఈ సంఘం ఎందుకు పనిచేస్తుందయ్యా అని చెప్పాలనంటే అది జాతిలో ఉన్న ప్రజల ఉద్యమం కోసం, వాళ్ళ హక్కుల కోసం అది పనిచేస్తుంటే మరి జాతిలో ఉన్న ఏదో ఒక రోజు మనం అందరం కూడా అడక్క తిన్నే చేతులే ఈరోజు ఆసరగా మారినాయి. మన దాంట్లోనే మనం ఆసరా చేసుకోవాలి, మన దాంట్లో మనమే దీన్ని సపోర్ట్ చేసుకోవాలని ఒక మంచి దృఢ సంకల్పంతో ఈ సంఘం ముందుకు వెళ్తూ ఉన్నది. మేమేమంటున్నామంటే మరి ఆల్ ఇండియా బీబీజే సేవా సంఘం అనేది ఇది ఇంతటితో ఆగకుండా ఇంకా పెద్దగా అయ్యి మరి కేడీఆర్ లాంటి వాళ్ళు కానీ మన మిత్రుడు బీఆర్కే లాంటి వాళ్ళు వాళ్ళు ఆర్థికంగా ఉన్న వాళ్ళు కూడా, నేను మొన్న ఒక గ్రూప్లో మన మన గ్రూప్లో చూసిన ఫస్ట్ ఫస్ట్ ఎవరైతే ఈ పదహారు మంది ఉన్నారో దాంట్లో కొంతమంది వాళ్ళ సొంత డబ్బులు పది పది వేల రూపాయలు ఈ మీటింగ్కి కేటాయించడం జరిగింది. అక్కడే తెలిసింది వీళ్ళ నీతి నిజాయితీ ఏంటో అనేది.
నేను ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి ప్రజా సంఘాలలో పనిచేస్తున్నాం, తెలంగాణ ఉద్యమంలో కూడా పనిచేసినాం. కానీ ఒక స్వచ్ఛందంగా నీతి నిజాయితీతో ఒక రూపాయి ఆశించకుండా తన జోబు నుండి పెట్టి నడిపించే సంఘం ఏకైక సంఘం ఆల్ ఇండియా బీబీజే సంఘం మాత్రమే. మరి ఇలాంటి సంఘాన్ని మనం అందరం కూడా ప్రోత్సహించాలన్నా వద్దా? నేనేమంటున్నా అంటే మరి తెలంగాణ రాష్ట్రం కానీ, ఆంధ్రప్రదేశ్ కానీ, కర్ణాటక కానీ, కేరళ కానీ, మహారాష్ట్ర కానీ మన బీబీజే సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక దగ్గర పెట్టి ఫిల్టర్ చేస్తే ఆ ఫిల్టర్లో తేలిన వాళ్ళే ఇప్పుడు ఈ కూర్చున్న మీరు అందరూ కూడా మంచి మనసున్న మనుషులే ఇక్కడ వచ్చిర్రు. ఒక సాయం చే సహాయం చేయాలనే దృఢ సంకల్పం ఉన్న వాళ్ళే ఇక్కడ వచ్చి కూర్చున్నారు. మరి మనం అందరం కూడా జోబు నుండి వేస్తున్నాం. అయ్యా, ఈ బీబీజే సంఘంలో పనిచేసిన వ్యక్తి కారు ఉండాలనా? అవసరం లేదు. డబ్బు ఉండాలనా? అవసరం లేదు. మంచి మనసు ఉంటే చాలు ఈ సంఘంలో పనిచేయడానికి. వాడి జేబులో ఒక ఫోన్ ఉంటే చాలు, అతను ఎక్కడో వచ్చి అక్కడ లైవ్లో వాళ్ళకు ఆపద జరిగిన వాళ్ళకు డబ్బు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒక సెల్ ఫోన్ ద్వారా, ఒక వాట్సాప్ గ్రూప్ ద్వారా ఎక్కడనో ఏదో జరిగింది అని అంటే వాళ్ళు మన దాంట్లో మన గ్రూప్లో పెట్టినప్పుడు మనం అందరం కూడా డబ్బులు తీసుకొని పోయి ఇస్తున్నాం. మనం కూడా ప్రభుత్వంలో కొన్ని శాఖలు ఉన్నాయి. ఆ శాఖలో అవినీతి జరిగితే ఆ శాఖలో అవినీతి జరిగితే దాని మీద ఒక ఆడిట్ ఉంటుంది. ఈ సంఘంలో ఒక ఆడిట్ కూడా ఉంది. ప్రతి రూపాయి రూపాయి కూడా లెక్క చూపించే ఆడిట్ కూడా ఈ సంఘంలో పనిచేస్తుందంటే నీతి నిజాయితీ నిబద్ధత గల సంఘం బీబీజే సంఘం. కాబట్టి ఈ బీబీజే సంఘం సేవా సంఘాన్ని మా హక్కుల పోరాట సమితి తరఫున మేమందరం కూడా welcome చేసినాం. మా ఆది నాయకత్వం వాళ్ళు కూడా వచ్చేది ఉండే, ఈరోజు వాళ్ళు కూడా రాలేదు. వాళ్ళందరి తరఫున నన్ను పంపించారు కాబట్టి ఈ సంఘానికి మనం కూడా సపోర్ట్ చేయాలి. ఇదంతా మన కుల సంఘం కాబట్టి ఈ కుల సంఘానికి మనం అందరం ముందు ఉండి దీన్ని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేయాలని చెప్పనని మా బయలుపాటి తుకారాం గారు నాకు రెండు రోజుల నుంచి ఫోన్ చేస్తున్నారు. బావగారు మీరు హండ్రెడ్ పర్సెంట్ రావాలి ఈ మీటింగ్కి, మీలాంటి వాళ్ళ సపోర్ట్ ఉండాలని చెప్పనని. మేమేదో ఐదు వందలు వెయ్యి రూపాయలు వేస్తామే తప్ప వేలాన వేల రూపాయలు మనోళ్ళు కేటీఆర్ కానీ చాలామంది ఇక్కడ ఉన్న మిత్రులు కానీ ఒక ఆయన ఏదో మన గ్రూప్లో పెట్టారు, ఈ మీటింగ్ జరుగుతుంది నా జాతి ప్రజల కోసమే జరుగుతుందనే ఆలోచనతోటి బెంగళూరు నుంచి ఒక ఆయన నలభై వేల రూపాయలు వేసిండట. ఇది బయలుపాటి రామకృష్ణ గారు. అంటే నాదేంటంటే సంకలో సముద్రం పెట్టుకొని దూబకేసినట్టుంది, ఇచ్చిన వ్యక్తి ఈయనే ఉన్నాడు నాకు తెలియదు. అంటే సంఘంలో అట్లా ఉంటుందన్నమాట. ఈ బీబీజే సేవా సంఘం ఇంకా ముందుకు వెళ్ళాలి. ఏదో ఒకరితో ఉద్యమం స్టార్ట్ అవుతుంది. తెలంగాణ ఉద్యమం కూడా కేసీఆర్ ఒక్కరితోటే స్టార్ట్ అయింది. అది ఈరోజు ఎంతోమంది ఫలాలు అందు అందుతున్నారు ఆయనకు. మరి మా తెలంగాణలో ఆరోగ్యశ్రీ పథకం రాలేదు. ఆరోగ్యశ్రీ ప- పథకం రావాలంటే మరి మరి మాన్యశ్రీ మందకృష్ణకు వచ్చిన ఆలోచన అప్పటి వైఎస్ఆర్ దగ్గరికి పోయి మరి ఈరోజు one nought eight one zero eight అక్కడ పనిచేస్తున్నది. ఎవరికో ఒకరికి వస్తుంది ఆలోచన. ఆ ఆలోచన చాలా బాగా ఉంటుంది. మనం ఇందాక మా సిరిగిరి విజయ్ అన్నట్టుగా ఏ విషయంలో ఉండని తృప్తి సహాయం చేసిన దాంట్లో ఉంటుంది. అది బీబీజే సంఘంలో పనిచేసే, ఈ సేవా సంఘంలో పనిచేసే అందరికీ కూడా ఇలాంటి మనిషి మనసున్న మహారాజులు ఉన్నందుకు నేను వాళ్ళని అభినందిస్తూ, అప్రిషియేట్ చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు చాలామంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి మరియు ధన్యవాదాలు. చాలామంది మాట్లాడుతున్నారు. ఇది రాజకీయ స్పీచ్ కాదు, రాజకీయ ఉపన్యాసం కాదు. మనల్ని మనమే మాట్లాడుకోవాలి, మనల్ని మనమే ప్రోత్సహించుకోవాలి. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మూత భిక్షం సభాధ్యక్షులు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.